కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. కమల. రచన ముప్పాళ్ళ రంగనాయకమ్మ. కమల మొదటిసారి అత్తగారింటికి వచ్చి అప్పటికి 10 రోజులైంది. ఆ 10 రోజులు ఇక్కడ పుల్ల తీసి అక్కడ పెట్టవలసిన పని లేకుండా అంతా అత్తగారే చూసుకుపోతుంది. కొత్త కోడలికి రోజంతా విశ్రాంతే. రెండు పూటలా కొత్త చీరలు, ముస్తాబులు, అత్తగారు అందించే టిఫిన్లు తినడం, పత్రికలు చదువుకోవడం అలా జరిగిపోయింది. ఆ పూట కమలాకి కళ్ళు చెమర్చినంత బాధ కలిగింది. ఎన్నడూ ఒక్క మాట అనని అత్తగారు కోపంగా మాట్లాడింది. అన్నదంటే అనదా? తప్పంతా తనదే, మరి బుద్ధి లేకుండా చేసింది. మధ్యాహ్నం ఆడబిడ్డ స్కూల్ నుంచి వచ్చి తల్లి కోసం వెతుక్కుంది. ఆవిడ నిద్రపోతుంటే ఆ పిల్ల కమలా దగ్గరికి వచ్చి, వదిన అన్నం పెడతావా అంది. వారపత్రికలో మునిగిపోయిన కమల కొంచెం తల తిప్పి చూసి, మీ అమ్మ పెడుతుందిగా అంది. అమ్మ నిద్రపోతుంది, వస్తాలే కాసేపు ఆగు, మళ్ళీ బడికి వెళ్ళాలి వదిన తొందరగా. నువ్వే పెట్టుకోరాదు, అన్నీ అక్కడే ఉంటాయిగా, అన్నం కూడా పెట్టుకోలేవా? ఆ అమ్మాయి మాట్లాడకుండా వెళ్ళిపోయింది. తనే పెట్టుకుంటుందేమో అనుకుంది కమల. తీరా అత్తగారి కంఠం వినపడితే కంగారు పుట్టింది. గబగబా లేచి వెళ్ళింది. చిన్నపిల్ల ఎండలో పడి వచ్చి అన్నం పెట్టమంటే నువ్వే పెట్టుకో అంటావా అంది అత్తగారు కొంచెం మెత్తగానే. కానీ ఆవిడ కంఠం కోపంగానే ఉంది. కమల సిగ్గుపడిపోయింది, మాట్లాడలేకపోయింది. అత్తగారు మళ్ళీ, ఎక్కడేముందో చూసి పెట్టుకోవడం దానికి తెలీదమ్మా, ఎప్పుడూ నేనే పెడతాను, దానికోసం చూస్తూనే ఉన్నాను, నిద్ర పట్టేసింది అంది. కమల నోరెత్తలేకపోయింది. నేను చూస్తాను, మీరు వెళ్ళి పండుకోండి అనాలని కూడా తోచలేదు. నెమ్మదిగా గదిలోకి వచ్చేసింది. నిన్న మొన్నటిదాకా అమ్మో వదినో అన్నం పెట్టేవారు తనకి. అంతదాకా ఎందుకు, ఈ 10 రోజులు అత్తగారే అన్నం వడ్డించింది తనకి. అదంతా మర్చిపోయి బళ్ళోంచి వచ్చిన 10 ఏళ్ల ఆడబిడ్డకి అన్నం పెట్టడానికి బద్దకించి నువ్వే పెట్టుకో, అన్నం కూడా పెట్టుకోలేవా అన్నదంటే ఎంత తప్పు చేసింది తను. కమల నిజంగా సిగ్గుపడిపోయింది. తన బద్ధకాన్ని తిట్టుకుంది. ఏ పని చటుక్కున లేచి చేసే అలవాటు లేదాయే. పుట్టింట్లో జరిగినట్లు అత్తింట్లో సాగదంటారు, ఇదే కాబోలు. అత్తగారు ఏమీ జరగనట్టు కలివిడిగానే పలకరిస్తున్నా కమలే అత్తగారి ముఖంలోకి చూడలేకపోయింది. మధ్యాహ్నం తనే లేచి కుంపటి అంటించి కాఫీ నీళ్లు పెట్టింది. అంతవరకు బాగానే చేతనైంది. అత్తగారు కాఫీ గ్లాసు అందుకుంటూ, చేటలో కాసిన్ని బియ్యం తీసుకురా అమ్మాయి, ఏరుతాను అంటూ గడపలో చతికిలబడింది. అంతలో రాధ, అమ్మా అమ్మా అంటూ వీధి చీడీల మీద నిలబడి అరిచింది. ఏమిటే, రా లోపలికి. నువ్వు బళ్ళోకి వెళ్ళలేదా? సావిత్రి పిన్నికి ఒంట్లో బాగాలేదట. నిన్నోసారి గమ్మున పిలుచుకురమ్మంది. నే పోతున్నానోయ్ అంటూ తూనీగలా ఎగిరిపోయింది రాధ. అయ్యో అయ్యో, సావిత్రికి బాగా లేకపోవటమేమిటి? 8వ నెలే అందిగా మొన్న. నొప్పులొస్తున్నాయా ఏమిటి? కర్మ, ఏ కబురు సరిగ్గా చెప్పకుండానే పరిగెత్తిందే ఈ పిల్ల అనుకుంటూ అత్తగారు కంగారు పడటం చూస్తూనే ఉంది కమల. కమల, నేనోసారి సావిత్రిని చూసి వస్తానమ్మా. ఒక్కతి ఏం కంగారు పడుతుందో, ఉత్త మనిషి కాదు. కమల వింటూ నిలబడింది. తవ్వెడు బియ్యం వార్చి 2 దోసకాయలు పచ్చడి చేయి. పొద్దుటి పప్పుచారుందిలే, సరిపోతుంది. ఏమన్నా కావాలంటే నేనొచ్చి చూస్తాను. చీకటి పడకుండా వచ్చేస్తాలే. రాధా కనిపిస్తే పంపిస్తాను, సహాయంగా ఉంటుంది అంటూ అత్తగారు రోడ్డు ఎక్కేంతవరకు మాట్లాడుతూనే వెళ్ళింది. కమల కర్రబొమ్మలా నిలబడిపోయింది చాలాసేపు. ఏం చెయ్యాలిప్పుడు? అన్నం వండాలా, దోసకాయ పచ్చడి చెయ్యాలా? తనకి ఏ పని రాదని అత్తగారికి తెలీదు. ఏమీ పాలు పోలేదు కమలకి. నీరసంగా నడిచి వెళ్ళి వీధి తలుపులు వేసి వచ్చింది. కుంపట్లో బొగ్గులు నీళ్లు కారుతుంటే విసనకర్ర అందుకొని విసురుతూ కూర్చుంది. బొగ్గులు కాస్త కనకనలాడుతుంటే ఎసురు పడెయ్యాలి ముందు అనుకుంది. తీరా గిన్నెలు తీయబోతే ఎసురు ఏ గిన్నెతో పెట్టాలో అర్థం కాలేదు. ఎలాగో అన్నం గిన్నెని పోల్చి పట్టుకుంది. అందులో ఎన్ని నీళ్లు పొయ్యాలో అర్థం కాలేదు. గిన్నె నిండా నీళ్లు పెట్టి కుంపట్లో పడేసింది. దోసకాయలు కత్తిపీట దగ్గర పెట్టుకుంది. దోసకాయలు చెక్కడం బొత్తిగా చేత కాలేదు. ఎలాగా ఇప్పుడు? అన్నం ఒకటి వండి ఊరుకుంటే అమ్మో అత్తగారేమన్నా అనదు. అసలు రాత్రి అన్నాల్లోకి ఎలాగా? పోనీ దోసకాయల్ని చెక్కకుండా కోసేస్తే అమ్మో అత్తగారేమన్నా అనదు. అయినా చెక్కులతో తినడానికేం బాగుంటుంది? ఎసురు మరిగి మరిగి మూత ఎగిరెగిరి పడుతుంటే కుంపటికేసి చూసింది. బియ్యం కడిగి వెయ్యాలి కాబోలు. బియ్యం ఆదరా బాదరా కడిగి కడుగుతూ ఓ గుప్పెడు బియ్యం కింద పోసి ఎసురు గిన్నె మీద మూత తీసింది. గుప్పుమని ముఖం మీదికి లేచిన ఆవిరికి భయపడి చేతిలో గుప్పెడు బియ్యం కుంపట్లో పోసింది. బొగ్గులు చుయ్యు చుయ్యుమని ఆరిపోతుంటే గబగబా విసురుతూ కూర్చుంది. కాసేపటికి అన్నం కుతకుతలాడుతుంటే వార్చబోయింది. ఆవిరి వేడికి వేళ్ళు భగ్గుమనగానే అమ్మో అంటూ అన్నం గిన్నె కింద కుదేసింది. గంజి చింది కుడికాలి మీద పడి బుడగలా బొబ్బలేచింది.
కండ్ల నీళ్ల పర్యంతమైంది కమలకి. అన్నం వార్చనే లేదు, చేత కాలేదు. దోసకాయలు చెక్కనే లేదు. కుంపటి చప్పగా చల్లారిపోయింది. పైగా కాలొకటి భగభగా మంట. అత్తగారు వచ్చేటప్పటికి అది అవతారం. ఆవిడ రాగానే మొదట వంటింట్లో గందరగోళం చూసి తెల్లబోయింది. కోడలి కాలి మీద బొబ్బలు చూసి కంగారు పడింది. కోడలి కాలికి వెన్నరాసి కట్టుకట్టి కూర్చోబెట్టింది. ఒక్క మాట కూడా అనకుండా వంటంతా చేసింది. కమల సిగ్గుతో చితికిపోయింది. అత్తగారు కేకలేసినా బాగుండుననుకుంది. ఆ కాలు నొప్పి తగ్గడానికి వారం రోజులు పట్టింది. ఆ వారం రోజులు కమల ఎంత తంటాలు పడ్డా ఒక్క పని చెయ్యలేకపోయింది. తన పరిస్థితి ఎలా ఉందో కమలకి అప్పటికి బాగా అర్థమైంది. అత్తగారు మంచిది కాబట్టి సరిపోతుంది గాని లేకపోతే తను ఏ మొహం పెట్టుకుని తిరగగలదు? వదిన ఎన్నో విధాలా చెప్పేది. పనుల్లో తనకి సహాయం చేయమని పిలిచేది. తను వింటేనా, అమ్మ విననిస్తేనా? తన గురించి అమ్మ వదినతో పోట్లాటలకు కూడా దిగేది. దాన్ని చదువుకునే పిల్లకి పనుల్లోకి పిలుస్తావెందుకు? నువ్వు నేను చేస్తున్నాం చాలు, అది కూడా ఎందుకు అనేది అమ్మ. వదిన శాంతంగానే ఉంటుంది ఎప్పుడు. చదువుకోవద్దని నేనంటానా? పనులు నేర్చుకోకపోతే రేపు తనే యాతన పడుతుంది అనేది. దాని సంసారం దాని నెత్తిమీద పడితే అన్నీ అప్పుడే వస్తాయి. కూడు కూర ఉడికేసుకోవడం పెద్ద బ్రహ్మ విద్య అని అమ్మ వదిన మాటలు తోసిపారేసేది. అమ్మ కూడా అన్ని పనులు చేస్తుంది కానీ తను ఏ పనిలోనన్నా వేలు పెడితే వదినకి సహాయం చేస్తే అమ్మకు నచ్చదు. వదిన ఎన్నోసార్లు చెప్పేది. బీరకాయలు చెక్కమనేది, ఉల్లిపాయలు వలవమనేది, మినపప్పు రుబ్బమనేది. ఏదో ఒక పని చెప్తూనే ఉండేది. అమ్మ పడనిస్తేనా, తనకి ఒళ్ళొంగితేనా? అమ్మో బీరకాయలు చెక్కాలా, నా వేళ్ళు తెగుతాయి, ఉల్లిపాయలు వలవాలా, నా కళ్ళు మండుతాయి, గోళ్ళు నల్లబడతాయి, మొహం కందిపోతుంది అనేది తను నవ్వులాటలో పెట్టి. అలాగా, పప్పుచారులో ఉల్లిపాయలు గెరిటలతో ఏరుకొని తింటావు. ఈ దర్జా అంతా ఇక్కడ కాదు, వెళ్ళిన చోట వెళ్ళబోయాలి అనేది వదిన. ఆ నాకెప్పుడూ అలాగే జరుగుతుంది అనేది తను బడాయిగా. చెప్పాలంటే తనకి అలాగే జరుగుతుంది. అత్తగారు పన్నెత్తు మాట అనదు. పైకి అనకపోయినా ఈ కోడలికి పని పాట రాదు అని ఆవిడికి కడుపులో బాధగా ఉండదా? వదిన కూడా పైకి ఏమీ అనేది కాదు. కానీ ఎంత మంచి వాళ్ళకైనా కష్టం వస్తే కోపం రాదా? వదినా, నేను ఇవాళ కాలేజీకి తొందరగా వెళ్ళాలి, వంట కొంచెం తొందరగా చెయ్యి అంటే నాకే నాలుగు చేతులున్నాయా, అయినప్పటికీ అవుతుంది అనేది కోపం వచ్చి. అలాంటప్పుడు అమ్మ కలగజేసుకుని, ఎందుకమ్మా అంత రుసరుసలు, అది పని చేయలేదనేగా, ఇప్పటి నుంచి ఎందుకు దానికి బాదరాబందీ, వెళ్ళవే కమల, వెళ్ళి చదువుకో, ఆ పనేదో నేను చేస్తాలే అనేది.
ఇప్పుడు చేయకపోతే ఇంకెప్పుడు నేర్చుకుంటుంది అని వదిన అంటే, ఆ ఇంతోటి అందాల పని నేర్చుకోవాలి ఇప్పటి నుంచి అని అమ్మ ఈసడించేది. అత్తగారి ఈసడింపులు వెటకారాలు అలవాటైపోయిన వదిన మాటకి మాట అనుకునేదో ఏమో, ఇంక జవాబు చెప్పేది కాదు, ఊరుకునేది. నిజంగా వదిన ఎంత చెప్పింది, ఎంత చెప్పింది. వదిన వెనకాల తను బోలెడు పని నేర్చుకున్నా ఇవాళ ఇంత బాధ తప్పేది. కమలకి కోపం ముంచుకు వచ్చింది తల్లి మీద. ఛీ, తను ఇంత చేతకాని దానిలా తయారవ్వడానికి కారణం అమ్మే అమ్మే. ఇక్కడ చెంబు తీసి అక్కడ పెట్టక్కర్లేనంత గారాబం చేసింది. మంచి చెడ్డ నేర్పని ప్రేమ ఏం ప్రేమ? వదినా, నీకొచ్చిన పనులన్నీ నాకు నేర్పి. ఒక్క నెల్లాల్లో నిన్ను మించిపోవాలి నేను. ఈ పూట నుంచి నువ్వు చెప్పినట్టే నేర్చుకుంటాను అంది కమల అత్తారింటి నుంచి వచ్చి రాగానే. అక్కడేం జరిగిందో అంతా చెప్పుకొచ్చింది. వదిన ఆశ్చర్యపోయింది. అంత బెంగ పెట్టుకున్నావా పనులు రావని? కాస్త శ్రద్ధగా చేసుకుంటే ఎంతసేపు కమల? వారం 10 రోజుల్లో అన్నీ వస్తాయి. 4 రోజులు పోని నేర్చుకుందువు గాని. నీకు పకోడీలు ఇష్టమని శనగపప్పు నానబెట్టాను, నేను రుబ్బుకోవాలి. నువ్వు ఏదన్నా పుస్తకం చదువుకో అంటూ లేచింది వదిన. పని ఉంటే ఇప్పుడేం చదువు? పప్పు నేనే రుబ్బుతాను, పకోడీలు కూడా నేనే చేస్తాను. ఎలా చేయాలో నువ్వు చెబుతూ ఉండు అని వదినగారి వెంటపడింది కమల. చాల్లే ఊరుకో, ఈ పూట నుంచేనా అంత కంగారేమిటి? మీ అత్తగారు నిన్ను బాగా హడలుగొట్టినట్టుందే. ఛ, పాపం ఆవిడ నన్ను ఒక్క మాట అనలేదు, అందుకే నాకు మరీ సిగ్గుగా ఉంది అంటూ రోటి ముందు కూర్చొని పప్పు రుబ్బే పని మొదలు పెట్టేసింది కమల. నిద్రలేచి వచ్చిన తల్లి కమలని రోటి దగ్గర చూసి కోడలి మీద రుసరుసలు మొదలుపెట్టింది. అదేమిటి రాజేశ్వరి, అది బండి దిగి వచ్చి ఒక్క పూటైనా అయిందో లేదో దానికి పని అప్పజెప్పావు, నువ్వు రుబ్బుకోకూడదు? తనే రుబ్బుతానని పట్టుబట్టి కూర్చుంది. నేను వద్దనే అన్నాను. ఆ అన్నావు, ఏదో అన్నావు, పై పై మాట. అది ఎలాగూ అక్కడ చేసుకోవద్దు, పుట్టింట్లో కూడా అది చాకరీ చెయ్యాలా? తల్లి మాటలకి కమలకి చాలా చిరాకేసింది. అమ్మా, నేనే రుబ్బుతానన్నాను, అనవసరంగా వదిన్ని అనకు. బాగానే వెనకేసుకొస్తావులే వదినగారిని. వెనక లేదు ముందు లేదు, నీ మాటలు వినే నేనిలా తయారయ్యాను. ఒక్క పని రాక మా అత్తగారి దగ్గర సిగ్గుతో చస్తున్నాను. అంత సిగ్గుతో చచ్చే పని నువ్వేం చేశావని? అందరూ పుట్టగానే నేర్చుకుంటారా? నిన్న మొన్నటి దాకా చదువేనాయే, పనులకేం భాగ్యం? 4 ఏండ్లు పోతే అవే వస్తాయి. ఆ 4 ఏండ్లు ఎవడు చేస్తాడు? నా తాత. ఎవడి మీద పడి తింటాను 4 ఏండ్ల దాకా? ఏం మీ అత్తగారేం చేస్తుంది? కోడలు వచ్చి రాగానే వంటలు వార్పులు చెయ్యాలా ఆవిడకి?
నిన్నేమన్నా అంటే గట్టిగా చెప్పు. చదువుకున్నదాన్ని, నాకీ పనులన్నీ రావు అని చెప్పు. ఆవిడే నోరు మూసుకుంటుంది. కమలకి చాలా కోపం వచ్చింది తల్లిమీద. చాల్లే ఊరుకో. నీ కోడలు నీ దగ్గర అణిగిమణిగి ఉండాలి. నీ కూతురైతే అత్తకి ఎదురు తిరగాలా? మతిలేని మాటలు. నువ్వసలు ఈ పూట నుంచి వదిన్నేమన్నా అన్నావంటే ఊరుకోను. కోడలనగానే సాధించాలని బుద్ధి పుడుతుందా ఏమిటి నీకు? ఎంత పని చేస్తున్నా ఏదో ఒకటి అంటూనే ఉంటావు. ఏ పని చేతగాని నాలాంటి దాన్నైతే ఏం చేసేదానివో? మా అత్తగార్ని చూశాకే నాకు ఇదంతా తెలిసొచ్చింది అంటూ రుబ్బిన పిండి గిన్నెలోకి తీసుకుని లేచింది కమల. తల్లి తెల్లమొహం వేసింది.